ఈ ఇందాక మా సార్ చెప్పినట్టు సార్, ఈ ఆయిల్ పామ్ నున్నగా ఉండదు కాబట్టి సార్ అరికినట్టుకి పెప్పర్ వేస్తాం. అరికినట్టు 150 మొక్కలు.
నాకు All alternatives రాయండి, work out చేయండి చెప్తాను.
Yes yes yes
సో ఇవన్నీ యూనివర్సిటీస్కి ఇస్తాం సార్, హార్టికల్చర్ యూనివర్సిటీస్లో.
వాళ్ళందరినీ పెట్టి ఏ don't push.
So వాళ్ళకి యాక్షన్ రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఇస్తాం.
ఇవి కూడా ఫ్లవర్స్ వేస్తున్నారా?
ఫ్లవర్స్ కూడా వేస్తారు సార్.
ఫ్లవర్స్ కోకోనట్లు వేస్తారు సార్.
ఈ ఏరియాలో కోకోనట్లో బాగా వేస్తారు సార్, ఎందుకంటే కడియం సరౌండింగ్స్లో బాగా వేస్తారు సార్. సార్ ఇంకో submission sir.
ఇది ఎంత వస్తా ఉందో అవి కూడా మోడల్స్ అన్ని work out చేసి different models out encourage marketing.
Yes sir, yes sir. One more submission sir. ఈ ఇయరే తమరు ఆటోమేషన్ మొన్న అప్రూవ్ చేశారు సార్. ఇంతకుముందు సార్ ఆటోమేషన్ 15 లక్షలే సార్. ఇప్పుడు ఒక హెక్టార్కి 40,000 సార్ యూనిట్ కాస్ట్. 2 హెక్టార్లు రైతుకి 80,000 సార్. 55% తమరు సబ్సిడీ అప్రూవ్ చేశారు సార్. 7 కంపెనీస్ ఎంపానల్ చేశాం సార్. ఈ నుంచి లో కాస్ట్ ఆటోమేషన్ పోతున్నాం సార్. అది స్మాల్ ఇది కూడా ఇక్కడ కాకుండా సార్. ఇది సింపుల్ కంట్రోలర్. ఈ కంట్రోలర్ సార్, ఇది valve controller sir. This is solenoid valve sir. దీంట్లో వైర్డ్ సిస్టమ్ అంటే సార్, తక్కువ విస్తీర్ణం ఉండే రైతు అయితే, పెద్ద విస్తీర్ణం ఉండే రైతు అయితే సార్ వైర్ కాస్ట్ తగ్గించడానికి సోలార్ ఉంటుంది సార్, అంటే వైర్లెస్ సిస్టమ్ సార్. మొత్తం మనకు 5 ఎకరాల రైతుకి 80,000 రూపాయలతోటి ఫుల్ కాస్ట్ తోటి, దాంట్లో 55,000 రూపాయలు మనం సబ్సిడీ ఇచ్చేసి ఇంటి దగ్గర నుంచైనా ఎక్కడి నుంచైనా కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు sir.
సెల్ ఫోన్లో పెట్టి
అది చేసి నాకు కావాల్సింది ఇక్కడ పంప్ సెట్ పెడతాం.
Sir yes sir,
అక్కడ పెట్టినప్పుడు దాన్ని కూడా ప్యానల్స్ పెట్టి sustainability తీసుకురండి.
yes sir, sure sure sir, definitely definite,
net zero, ఏది వేస్ట్ కాదు, ఏది బయట నుంచి తెప్పించే పని లేదు. self sufficient, only మార్జినల్గా మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి తప్ప ఇక్కడవన్నీ అవే వాడాలి.
yes sir. ఇంకొక సబ్మిషన్ ఏంటి సార్, లాస్ట్ టైం తమరు చెప్పారు సార్, ఆటోమేటిక్ స్టార్టర్లు పెట్టి కొంతమంది వదిలేస్తున్నారు. ఒక చోట నీళ్ళు ఎక్కువైనందువల్ల సిట్రస్కి గమ్మోసిస్ ఏరుకుళ్ళు వస్తుంది sir. This is the best alternative sir. ఎందుకంటే ఇంటికాడి నుంచి కాబట్టి నా ఏ టైంలో 1 అవర్ అయితే 1 అవర్ మేము రికమెండ్ చేస్తాం సార్.
అదే ఇవ్వండి.
దాన్ని ఆటో ఆఫ్ అయిపోతుంది, వాటర్ అవసరం అన్నీ
మీరు ఒక పని చేయండి, అది కూడా auto, everybody will develop a auto.
Yes sir,
Auto develop చేసి over a period of time check చేసి మాస్టరైజ్ చేయండి.
షూర్ సార్,
ప్రోగ్రామింగ్లో మాస్టరైజ్ చేస్తే ఈ ఒక గంటే, దానికంటే అవసరం లేదు, automatic.
తప్పకుండా. Yes yes yes
దాన్ని మళ్ళీ మీరు టెస్ట్ చేస్తారు, డెఫిషియన్సీగా ఉంటే దాన్ని ప్రోగ్రామ్లను ఇంక్రీజ్ చేస్తారు.
yes yes, sure sir,
Then it will be set right. ఆ ఆటోమేషన్లో ఇవన్నీ పర్ఫెక్ట్గా చేసి కొంతమంది మనుషుల్ని ఇప్పుడు ఎట్లా మనం కన్సల్టెన్సీ పెట్టాం, వాళ్ళందరికీ ట్రైన్ చేసి పర్ఫెక్షన్ తీసుకురావాలి.
sure sir.
సెన్సర్స్తో మనకు అది వచ్చేస్తుంది.
ఉంది సార్. ఇప్పుడు 3 టైప్స్ సార్. ఒకటి సార్
అన్నీ చేసి ఆ సెన్సార్స్ కూడా పెట్టేశారంటే ఇంకా ఈజీ అయిపోతుంది మీకు.
సబ్మిషన్ సార్, ఒకటి చిన్న రైతుకి అయితే time based sir, volume based ఉంది సార్, ఎన్ని లీటర్లు. మూడోది సార్ చెప్పండి సెన్సార్ బేస్డ్ సార్. మూడు will try, will submit to the honourable CM
cost ఎఫెక్టివ్గా ఉండాలి. ఇంకొకటి కూడా చేయొచ్చు మీరు.
sir.
మంత్లీ సెటిలైట్ ద్వారా డేటా తీస్తున్నాం.
ఎస్
అందులో కూడా సాయిల్ మాయిశ్చర్ వస్తే దానికి మీ ప్రోగ్రామ్కి కరెక్ట్ చేయొచ్చు.
మ్యాచ్ అవుతుంది లేదు సార్.
నువ్వు టెక్నాలజీ వారిని చేసేది పార్టీలు అప్పుడు నువ్వు ఇది చేసి నువ్వు ఒక మోడల్గా తయారు చేయి. నువ్వు కూర్చో ఇక్కడ అందరితో మాట్లాడుకొని.
మంచి ఆయిల్ పామ్ ఏరియా సార్, మంచి oil palm area sir.
oil Palm
oil palm area అతను బాగా టెక్నాలజీలో పార్టీ అంతా చేసేవాడు.
ఫ్యాక్టరీ కూడా వచ్చింది సార్ ఇక్కడ, పెద్ద ఫ్యాక్టరీ. అదే
అవన్నీ చేసిన తర్వాత ఇక్కడ పంపించా ఆయన్ని. అందుకే చెప్తాను ఇప్పుడు ప్రూవ్ చేయి నువ్వు ఇక్కడ మోడల్స్.
మన పిఏ కూడా మన హెచ్ఓనే సార్, ఎమ్మెల్యే గారు పిఏ కూడా మన హెచ్ఓనే సార్, హార్టికల్చర్ ఆఫీసర్.
అదే మంచి వాళ్ళు తీసుకొని పెట్టండి,
పెట్టుకున్నారు సార్, దీనికోసం పెట్టుకున్నారు.
డెప్యుటేషన్ కూడా ఆయనకైతే.
పెట్టండి, పెట్టండి దాన్ని.
Good morning sir. Good morning sir. DD ground water sir.
నమస్కారం. Ground water
తీసుకోండి సార్. సార్ యాక్చువల్గా నేను తెలిసిన అది నేను చెప్పేవాడిని కాదు. రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్ ఈ జిల్లాకు సంబంధించి. తమరందరూ ప్రతి విషయంలో అంటున్నారు కదా, డిప్పర్ వాటర్ డిప్పర్ వాటర్ అంటున్నారు కదా, దానికి ఒక కారణం ఉంది sir. This is the map sir. East Godavari, West Godavari, Krishna జిల్లా సార్. ఇవన్నీ శాండ్ స్టోన్ ఎక్విఫర్. యాక్చువల్గా శాండ్ స్టోన్ ఎక్విఫర్తో మనం ఉండడం అనేది ఈ జిల్లాకి అదృష్టం సార్ యాక్చువల్గా. ఎందుకంటే ప్లెంటీ ఆఫ్ వాటర్ సార్. మనకి 50,000 నుంచి 1,20,000 దాకా ఈల్డ్స్ వచ్చేటువంటి బోర్ ట్యూబ్వెల్స్ అండి ఇక్కడ. దాని ఒక్కొక్కటి 10 బోర్వెల్స్ సమాధానం చెప్పేటువంటి పొటెన్షియల్ ఉంది. పోతే సార్ దాని క్యారెక్టర్ అంతే సార్. ఆ శాండ్ స్టోన్ అనేది ఎంత ఇసుక స్పాంజ్ లాంటి ఇసుక సార్, అది రాయి సెమీ సాలిడ్. అంత ఎంత వర్షం పడినా సరే అది తీసేసుకుంటారు సార్. ఆ కారణంగా వాటర్ డిప్లీట్ అయ్యి లోనికి వెళ్ళిపోతూ ఉంటుంది అంతే అండి. వేరే హార్డ్ రాక్ వచ్చింది సార్, ఎంతవరకు వెదర్ జోన్ ఉందో ఫ్రాక్చర్ జోన్ అంతవరకు ఆగిపోయి బేస్మెంట్ రావడంతో ఆగిపోతుందండి.
ఎంత లోపల పోతుంది ఇది?
ఇప్పుడు ఎక్కడ ఈ థిక్నెస్ 800 ఫీట్ ఉంది సార్. మన ఇక్కడ రైతులు బోర్ ఎంత లో పైన ఉంది సార్ ఇక్కడ
కాదు కాదు, ఎంత లోపల ఉంది?
Meters, ground water meter
metre.
ఎన్ని మీటర్లు గ్రౌండ్ వాటర్?
ఇక్కడ ఏదో ప్రస్తుతం ఇక్కడ 39 meter sir, right now 39 meter sir.
15.62, Nallajerla mandal.
39 metres power ఎంత అవుతుంది లిఫ్ట్ చేయాలంటే?
Of course definite sir, submit sir.
కాదయా, నువ్వు అర్థం చేసుకోవాల్సింది నువ్వు ప్రౌడ్గా చెప్పేస్తున్నావు బాగా బ్రహ్మాండంగా ఉందని.
No no no, ప్రౌడ్గా అయిపోయి క్యాష్ ఇది సార్, ఇది ప్రౌడ్ కేసు సార్.
నో, దాన్ని how to handle you work it out.
Dopicherla of course definitely sir.
అంతేగాని మీరు 1000 అడుగులు 200 మీటర్లు నీళ్లు తెమ్మంటే ఎంత కరెంట్ అవుతుంది, ఎంత energy, what is the viability?
అవును, అది point sir, అది point sir. This is the scenario sir. ఈ శాండ్స్టోన్ కారణంగా డెల్టా ఏరియాలో హార్డ్ రాక్ ఏరియాలో యావరేజ్ తక్కువ ఉంది సార్. సార్ 3.59, 2.89. కేవలం ఈ శాండ్ స్టోన్ వలన మన జిల్లా యొక్క యావరేజ్ 8.60 వస్తుంది సార్. ఇది సమస్య కాదు సార్, ఇది సమస్య సమస్య.
సమస్య కాదు కాదు, సమస్యే how to handle చేయాలని మీరు రీసెర్చ్ చేయండి.
సక్సెస్ స్టోరీ సార్ ఇది. ఇది సక్సెస్ స్టోరీ సార్ మీది. మన ఎప్పటి నుంచి గత 10 ఏళ్ళు బట్టి, 17 అక్టోబర్ 15 నుంచి 20 10 ఏళ్ళు బట్టి డికెట్ తీసే సార్. దోబుచల్ల నల్లజర్ల representative well reason trend sir. This are the fruits sir. యాక్చువల్గా ఈ రీఛార్జింగ్ స్ట్రక్చర్ వల్ల యా యా డెఫినెట్గా సార్.
నాను అందుకే మీకు పోలవరం వెళ్తుందా? పోలవరం నీళ్లు గ్రావిటీతో వస్తాయి.
అవును sir.
You fill up all tanks, how far it is possible you raise the ground water.
Yes sir. Yeah yes sir. That sir. Okay, thank you sir. Thank you very much sir.
ఏంటి చెప్పండి, ఎన్ని ప్రోడక్ట్స్ ఇవన్నీ?
కొబ్బరి sir, కొబ్బరి processing product, value added product sir.
కొబ్బరి ఎంత ఉంది కాన్స్టిట్యున్సీలో?
Area sir 1,20,000 hectares.
Sir, అది స్టేట్లో ఉంది.
ఇక్కడ
ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఎంత ఉంది? కాన్స్టిట్యుయెన్సీ
వెంకటరాజు, ఎంత ఉంది మీ కాన్స్టిట్యున్సీలో కొబ్బరి?
1000 జిల్లాలో సార్, కాన్స్టిట్యుయెన్సీలో అరౌండ్
నువ్వు ఇంకా ఎంత లెక్కలు ఇంకా డిఫరెంట్గా వెళ్తాం ఇప్పుడు మీ అందరికీ పరీక్షలు.
స్టేట్లో మొత్తం 1.2 lakh share ఉంది sir. Is from Coconut Development Board sir, CDB.
CDP coconut development
Very happy. The ఎంతవరకు ఇప్పుడు value addition we are going? Coconut zero.
2% అంటే వేపూర్ ఒకటి ఉంది సార్.
No sir,
ఇది
Chowdary, నాకు అది కాదు, నువ్వు కవరప్ చేయాలని చూస్తున్నావు.
వేపులో ఇంకోటి శ్రీకాకుళంలో ఉంది sir.
నేను అడిగేది ఏంటంటే
Sir, next one ఇయర్లో నేను చేస్తాను sir. Will show you.
okay,
Sir, Soil brick sir, cocopeat brick sir. Farmer producer company ద్వారా తయారు చేస్తాం sir. 5 kg brick sir. Moisture retaining capacity పెంచుతాం సార్.
ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది?
ఇది మనం బ్రిక్ పర్పస్ వాడం సార్. మళ్ళీ దీన్ని నీళ్ళలో వేస్తాం సార్, లూజ్ అవుతుంది సార్.
ఏసీ లూజ్ చేసి
అంటే మట్టిలో పోరాసిటీ పెంచడం కోసం, అలాగే వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఎక్కువ సార్
మట్టిలో దీనికి అంటే భూమిలో పెంచడానికి.
పెంచడానికండి. అలాగే బయోచార్ సార్. బయోచార్ వచ్చి మనకి ఇది సస్టైనబుల్గా మనకి భూమిలో ఉంటుంది సార్. ఆర్గానిక్ కార్బన్ పెంచుతుంది sir. Pre monsoon dry sowing
ఇప్పుడు ఇవన్నీ ఎంతవరకు మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ R&D ఈ సర్క్యులర్ ఎకానమీలో ఇవి ఎంతవరకు మళ్ళా సాయిల్ ఎన్రిచ్మెంట్ పనిచేస్తాయి? You do that research now.
Sir, ఇది ఒక ఎఫ్పిఓ సార్, కృషి వల్ల ఎఫ్పిఓ. వాళ్ళు సర్కులర్ ఎకానమీ సీఎం గారు చెప్పిన ప్రకారం అది చేస్తున్నారు. So cocopeat is used as a fertilizer, organic manure.
అందుకే నేను ఏంటంటే ఇది ఎంతవరకు పనిచేస్తా ఉంది మీరు ల్యాబ్లో టెస్ట్ చేసి ఫీల్డ్కి అప్లై చేసి R&Dలో Scaling చేయాలి.
Okay, yes sir, yes.
అప్పుడు మీకేంటి సర్క్యులర్ ఎకానమీకి మీనింగ్ వస్తుంది.
Biochar also sir, it is used as a organic manure.
biochar sir. ఇది
అదే నేను చూశాను, అందుకే చెప్తాను, దాన్ని చూసే మాట్లాడుతాను.
ఆర్గానిక్ కార్బన్ ఇమీడియట్గా పెంచుతుంది సార్.